హాయ్ అండి, welcome back to my channel Moksha'S Media. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ అయితే మార్నింగ్లో ఫస్ట్ ఈ రోజు అయితే తీసినండి. ఈ రోజు కుదిరింది. ఇదైతే లాగ్ అయితే తీద్దామని ఎప్పటి నుండి అనుకున్నాం. అంటే మార్నింగ్ చేసే పని అంతా పెట్టాలని ఉంది ఒక రోజు అయితే, అందుకే ఈ రోజు అయితే ట్రై చేసిన. అలా కొంచెం కొంచెం అక్కడక్కడనైతే తీసుకుంటే వేయనన్నమాట. ఇక్కడనైతే ఈ రోజు అయితే మాకైతే సృష్టి తీరుతుంది అనమాట. అందుకోసం అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచిన నేనైతే. లేచి ముందట ముందటనైతే క్లీన్ చేసి మొత్తం గేటు ముందు క్లీన్ చేసి ముగ్గు అయితే వేసినాకనైతే ఇక ఇక్కడనైతే బట్టలు అయితే వేసిన వాషింగ్ మిషన్లో అన్ని చెద్దర్లు అవి ఇవి ఒక నాలుగు నాలుగు ట్రిప్పులు అయితే పట్టినాయి అన్నమాట. అవి అయితే వాషింగ్ మిషన్ బట్టలు వేసినాక ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నా. ఇంటి ముందర చేసినాక ఇల్లు అయితే క్లీన్ చేసుకొని ఇంతలోనైతే క్లీన్ చేసినాకనైతే ఇక్కడనైతే బాసనలు అన్నీ నైట్ కడుక్కొని అయితే ఇలా పెట్టుకున్నా చూడండి. మంచిగా మెరబెర మెత్తన తెల్లగా అయిపోయినాయి. అంటే ఆరిపోతే మంచిగా ఉంటాయి కదా బాసనలు అయితే. గ్యాస్ గట్టు అదంతా నైటే కడుక్కున్నాను అన్నమాట. ఇవన్నీ కడిగేసరికి కూడా నైట్ మొత్తం లేట్ అయిపోయింది. ఇక తెల్లారేసరికి ఆరిపోతాయి కదా మంచిగా. మళ్ళీ తెల్లారి కడిగిన మనకు అంత పచ్చి పచ్చిగా ఉంటుంది, వంట చేయడానికి ఇబ్బంది అవుతుంది. నైటే ఇట్లా గ్యాస్ అంతా కడిగి పెట్టినాను అన్నమాట. ఇప్పుడైతే ఎక్కడిదక్కడ సర్దుతున్నాను ఇక్కడనైతే. ఈరోజు అయితే మొత్తం చిల్లర పని చేయడానికే మొత్తం టైం అంతా అయిపోయింది. ఇంక వంటనైతే స్టార్ట్ చేయలేదు. ఇది పని అంతా అయిపోయేసరికి నాకు సిక్స్ థర్టీ అవుతుంది. పాపకైతే సెవెన్ థర్టీ వరకు అయితే వ్యాన్ వస్తుంది. అప్పటి వరకు బాక్స్ అందాలి. టిఫిన్ పని కూడా ఏం పెట్టుకోలేదు అసలుకి అయింది. అయితే నిన్న అది సరపిండి అయితే వేసిన అన్నమాట. క్యాబేజీ సరపిండి అయితే వేసిన నైట్ నైట్ వేసింది అయితే ఇక ఉన్నదే అదే దీనైతే పాప వెళ్ళిపోతుంది అని అయితే టిఫిన్ పని అయితే ఏం పెట్టుకోలేదు. ఎందుకంటే ఇంత పని ఉంటుంది కదా, అంటే చాలా పని ఉంటుంది కదా షష్టి తీరిన రోజు అయితే. అందుకే ఏదైతే ఏం పని పెట్టుకోలేదు టిఫిన్ పని. ఇక అన్నం రైస్ ఒక్కటే వండిన అన్నమాట. ఇక్కడనైతే రైస్ అయితే కడిగి పక్కకు పెట్టిన. ఇక్కడనైతే పప్పు వండుదామని అయితే పచ్చిమిర్చి అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నా. ఇక్కడనైతే కూరగాయలు వండితే లేట్ అయిపోద్ది, ఇంకా కట్ చేసుకుని వండేసరికి లేట్ అయిపోతుంది, వ్యాన్ వెళ్ళిపోతుంది కదా. అందుకోసం అయితే ఇక ఈజీగా అయిపోతుంది పప్పు అని అయితే పప్పు అయితే పప్పు కర్రీ అయితే చేసిన. ఇక్కడనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన. ఇక నేనైతే అదైతే వ్యాన్ కూడా ఆల్రెడీ వచ్చింది. వ్యాన్ అయినా కూడా ఫోన్ చేసి ఆ రోజు అయితే. ఇక మా కోసం అయితే ఆగిపోయాను ఆయన ఒక టూ మినిట్స్ ఆగిండు పాపం. ఇప్పుడైతే పప్పు అయితే వేసిన. ఇందులోనైతే ఖాళీ పప్పే వండిన, టమాటాలు కానీ ఏది వేయలే అన్నమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్ కావాలి కదా, టమాటాలు అయినా ఏదైనా కట్ చేసుకుంటే ఇంకా లేట్ అయిపోతుంది అని అయితే ఖాళీ పప్పు అయితే వండిన. ఇట్లా పచ్చిమిర్చి ఉట్టిగా పచ్చిమిర్చి అయితే వేసి పప్పు అయితే వండినా. కారం ఇట్లా ఏం వేయలే, సప్పటి పప్పు అయితే వండిన పిల్లలకైతే. ఇంకా వాటర్ పోసి అయితే మూత పెడితే అదే ఉడుకుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే. ఇప్పుడైతే పాపనైతే అగో సర్వపిండి అయితే తింటుంది. ఇంకా చాయ్ పాలు ఆమె ఏమి తాగదన్నమాట. సర్వపిండి అయితే కొంచెం తిన్నది, ఇంకా పోతుంది. వ్యాన్ అయినా ఫోన్ చేసిందంటే ఫాస్ట్ ఫాస్ట్ వేసుకుని అయితే ఇంకా వెళ్తుంది అన్నమాట. ఇక్కడనైతే బాయ్ అయితే చెప్తుంది ఇక్కడ పాపనైతే. ఇప్పుడైతే మా బుడ్డోన్ని అయితే స్కూల్ నుండి తీసుకొచ్చిన. తీసుకొచ్చినాకనైతే హోంవర్క్లు చేయమంటే వాడైతే ఫుల్ సతాయిస్తాడు నన్ను అయితే. చెయ్యరా చెయ్యరా అని మొత్తుకోవాలి. వానికైతే ఇప్పుడు ఎగ్జామ్స్ రివిజన్ అయితే ఇచ్చిళ్ళు ఇక్కడనైతే. ఇక్కడ ఏ నుండి జీ వరకు అయితే ఇచ్చిళ్ళు. వాడు ఏం చేస్తుండో ఏం చేస్తుండో మనకి ఏమొస్తాయో ఏమో కానీ జీ వరకు అయితే ఇచ్చిళ్ళు అన్నమాట. పోయిన పోయిన ఫస్ట్ ఎగ్జామ్స్ అప్పుడైతే వానికి సెకండ్ ర్యాంక్ అయితే వచ్చింది. ఈసారి అయితే ఏమొస్తుందో ఏమో. రాయమంటే చూడండి ఎట్లా చూస్తున్నాడు నన్ను అయితే, కోపంగా చూస్తుండే ఇక్కడనైతే. రాయిరా రాయిరా అని ఒకటే వర్రాలి మా వంతునైతే. ఇంకా చూడండి ఎట్లా చూస్తున్నావు వాడిని. వేషాలు అయితే బాగుంటాయి మా బుడ్డోని అయితే. ఈ ఎగ్జామ్స్ నుండి ఫిఫ్టీన్త్ నుండి అయితే ఎగ్జామ్స్ మా బుడ్డోనికి అయితే, మా పాపకు కూడా అప్పుడే స్టార్ట్ అయినాయి. ఇక ప్రాక్టీస్ అయితే చేపిస్తున్నా, మళ్ళీ రావాలి కదా కొన్నిసారి సెకండ్ అన్న రావాలని అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నా ఇక్కడనైతే. కానీ వాడు నా మాట ఎక్కడ వింటాడు, ఇన్నే వినడు. వాడు ఏమైనా నన్నే చూస్తాడు, కోపంగా చూస్తాడు, వాడు నన్నే బెదిరిస్తాడు ఇంకా మా బుడ్డోడైతే. చూడండి చేయబట్టి అయితే రాపిస్తున్నా ఇంకా బలవంతంగానైతే. నేర్పియాలి కదా పిల్లలకైతే. ఇంకా కొంచెం పెద్ద విరిగిళ్ళు అనుకో వాళ్ళే రాసుకుంటారు, కానీ స్టార్టింగ్లోనైతే అట్లా పొగుడుకుంటూ రాపిస్తున్నైతే రాస్తాడు. క్లాప్స్ అయితే కొట్టుతున్నాను నేనైతే, క్లాప్స్ కొట్టుకుంటూ రాపిస్తున్నా అట్లనైతే బాగా రాస్తున్నావు రా అని. ఇక్కడనైతే నైట్ అయితే ఇక చికెన్ అయితే తెచ్చిళ్ళు. మా బుడ్డోడు అయితే చికెన్ they chicken they అని ఊకే అంటా ఉన్నాడు అన్నమాట. ఇంకా వాటర్ can water can వెళ్ళిళ్ళు అన్నమాట. వాళ్ళ డాడీని మా బుడ్డోడు పోతే ఆ రోడ్డు మీద షాపును చూసి చికెన్ కావాలి డాడీ చికెన్ కావాలి అని అన్నాడు అనమాట. పప్పు అంతా అట్లనే మిగిలిపోయింది. ఇంకా చికెన్ అయితే వండినండి. ఇక మంచిగా తిన్నాడు మా బుడ్డోడు అయితే. చపాతీ ఉన్న చికెన్ ఒకటి ఉంటే సరిపోతుంది మా వానికి అయితే.